శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. శుభోదయం. YK TV ప్రేక్షకులకు సుస్వాగతం, శుభస్వాగతం. నేను Pokkuluri సుబ్బారావు, గీతా ప్రవచనకర్తని. మీకు భగవద్గీతలో కొన్ని ముఖ్యమైనటువంటి శ్లోకాల గురించి చెప్పాలని, ఆ శ్లోకాలు మనకి నిత్య జీవితంలో ఏ రకంగా ఉపయోగపడతాయి, మన దినచర్యలో వాటిని ఎలాగా మనం అవలంబించాలి అనేటువంటి విషయాన్ని నేను మీ అందరికీ కూడా సవిస్తరంగా చెప్పాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆనాడు ఎప్పుడో జరిగింది కురుక్షేత్ర యుద్ధం, కృష్ణుడు అర్జునుడికి చెప్పాడు. ఈవేళ భగవద్గీత యొక్క ప్రాధాన్యం ఏమిటి అనేటటువంటి సందేహం యువతలో చాలామందిలో ఉంది. ఇది ఎందుకంటే ప్రతిదీ కూడా పూర్వం వండుకున్నటువంటి అన్నాన్నే ఈవేళ కూడా తింటున్నాం. వాటి యొక్క స్వరూప స్వభావాలను మనం మార్చాం. ఇప్పుడు కొత్తగా ఫ్రైడ్ రైస్ అంటున్నాం, లేకపోతే ఇంకోటి అంటున్నాం. కనుక వాటి యొక్క రూపాలు మారుతున్నాయి కానీ మూల పదార్థం ఒకలాగే ఉంది. కనుక అలాగే భగవద్గీత యొక్క హృదయం ఏమిటి, దాన్ని ఏ రకంగా మనం అన్వయించుకోవాలి. సంగీతం అనే దానిలో సరిగమ పదనిస అనేటువంటి సప్తస్వరాలు పూర్వం శాస్త్రీయ సంగీతంలోనూ ఉన్నాయి, ఈరోజు మనం చూస్తున్నటువంటి సినిమా సంగీతంలోనూ ఉన్నాయి, పాశ్చాత్య సంగీతంలో కూడా ఉన్నాయి. కనుక వాటి యొక్క స్వరూప స్వభావాలు కాలానుగుణంగా మారుతున్నాయి తప్ప ముఖ్యమైనటువంటి మూల పదార్థం ఏమాత్రం మారడం లేదు. ఈ విషయాన్ని మనం గమనించాలి. కనుక భగవద్గీత అనేటటువంటి ఈ యొక్క శాస్త్రం ఏదైతే ఉందో ప్రత్యక్షమైనటువంటి శాస్త్రం, ఇది మన కళ్ళకు కనిపించేటువంటిది. ఎందుకోసమంటే ఈ భగవద్గీత ప్రధానంగా కృష్ణుడు అర్జునుడికి చెప్పాడు అనేటటువంటి విషయమే కాకుండా మొట్టమొదట సూర్యుడికి ఉపదేశం జరిగింది ఇది. ఆ సూర్యభగవానుడు మనువు అనేటటువంటి ఆయనకి చెప్పారు, ఆ మనువు ఇక్ష్వాకుకు చెప్పారు. అలాగా పరంపరగా అది ఒకరి నుంచి ఒకరికి వంశపారంపర్యంగా ఆ యొక్క జ్ఞానధనం, భగవద్గీత అంటే ఏమిటి? జ్ఞానధనం అండి, మామూలు విషయం కాదు. మిగతా వాటిలో పురాణాల్లో కథలు ఉంటాయి, కల్పితాలు ఉంటాయి, రకరకాలు ఉంటాయి. కానీ భగవద్గీతలో ప్యూర్ నాలెడ్జ్ ఉంటుంది, అసలైనటువంటి మేలిం బంగారం అన్నమాట. కాబట్టి ఇటువంటి భగవద్గీత జ్ఞానాన్ని గురించి మనం తెలుసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే ఆనాడు కురుక్షేత్ర యుద్ధ సమయంలో దిగాలుగా కూర్చుని యుద్ధం చేయలేను అంటే ఎంతో వీరుడై ఉండి కూడా రెండు చేతులతోటి కూడా సమానంగా బాణాలను వేయగలిగినటువంటి అర్జునుడు నేనేమి చేయలేను, నా వాళ్ళందరినీ చూస్తే నాకు చేతులు రావడం లేదు, జాలి కలుగుతోంది, నాకు విద్య నేర్పిన గురువులు ఉన్నారు, నాకు బంధువులు ఉన్నారు, మేనమామలు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు, ఇలాగా రక్త సంబంధీకులంతా ఉన్నారు, వీళ్ళందరినీ పొట్టబెట్టుకుని నేను సంపాదించేదేమిటి, కేవలం రాజ్యం కోసమే కదా వీళ్ళందరినీ హతమార్చడం, నేను ఇంతటి ఘోర కృత్యాన్ని చేయలేను మహానుభావ శ్రీకృష్ణ, నన్ను వదిలేయని చెప్పేసి అస్త్రశస్త్రాలన్నీ కిందకు వదిలేశాడు, ధనుర్బాణాలన్నీ. కనుక అప్పుడు వీరుడైన వాడు అక్కడ ఉండేటువంటి ఒక అక్కడికి రావడం మాత్రం యుద్ధం చేస్తాను, వాళ్ళందరినీ హతమారుస్తాననే వచ్చాడు దీక్షగా పట్టుదలగా. కానీ వాళ్ళందరినీ చూసేప్పటికీ డీలా పడిపోయాడు. కనుక అటువంటి సన్నివేశాలు మనకు కూడా నిత్య జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. ఏదో చేద్దామని బయలుదేరుతాం, కానీ అక్కడికి వెళ్ళేప్పటికి సిచ్యువేషన్ మారిపోతుంది, ఏమి చేయలేము. కాబట్టి ఆనాడు శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడిని ఏ రకంగా అయితే మళ్ళీ ప్రోత్సహించి, నాయనా నీ కర్తవ్యం, డ్యూటీ is important, అంతేగాని నేనేమి చేయనని చేతులు ముడుచు కూర్చోకూడదు. క్షత్రియుడు అనేటటువంటి వాడు, రాజు అనేవాడికి యుద్ధం చేయడం అనేటటువంటి ధర్మం, రాజధర్మం అంటారు దాన్ని. అందువల్ల నీ క్షాత్ర ధర్మాన్ని నువ్వు నిర్వర్తించాలి అని ఎన్నో విధాల నయాన భయాన ఆఖరికి ఏమయ్యా నువ్వు స్త్రీ పురుషుడు కానటువంటి మధ్యరకంగా ఉన్నటువంటి వాడివా అని కూడా కొంచెం పరిహాసం చేశాడు. అలాగైనా పౌరుషం తీసుకొద్దామని చెప్పేసి. కనుక ఎటువంటి అంటే నయం భయం, నయాన భయాన అని అంటూ ఉంటారు. అంటే మంచిగా చెప్పి చూడడం, లేకపోతే బెదిరించడం, ఇవన్నీ కూడా పూర్వం కూడా ఉన్నాయి, ఇప్పుడు కూడా మనం చేస్తూ ఉంటాం మనకు తెలియకుండానే. కనుక నిత్య జీవితంలో ఆనాడు వీరుడయ్యుండి కూడా ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఏ రకంగా చతికిల పడిపోయాడో అటువంటి పరిస్థితులు మన నిత్య జీవితంలో మన కుటుంబ సమస్యలు కూడా వస్తుంటాయి. మనం చెప్పుకుంటున్నట్లుగా భగవద్గీత అనేది ఈనాటి గ్రంథము, మనకి అవసరం లేనిది, మనకి పనికిరాంది అనేటటువంటి ఉద్దేశం చాలా తప్పు. ఎందుకంటే ప్రతి శాస్త్రం కూడా కాలానుగుణమైనటువంటి మార్పులు మనం చేసుకుంటూ ఉంటాం. మన వంటకాలే కావచ్చు, వస్త్రధారణ కావచ్చు, మరి మన ఇంట్లో అలంకరణలు కావచ్చు, ఇవన్నీ కూడా ఎన్నెన్నో మార్పులు మనం మన తాత ముత్తాతల నాడు ఉన్నటువంటి పద్ధతులు ఎన్నో మార్చుకున్నాం. అయితే మూల పదార్థం అలాగే ఉంటుంది. ఇప్పుడు మన పునాది ఉంటుంది, పైన సూపర్ స్ట్రక్చర్ మారుతుంది. అది డాబా కావచ్చు, లేకపోతే మల్టీ స్టోరీడ్ బిల్డింగ్ కావచ్చు. కనుక మనం సూపర్ స్ట్రక్చరు మార్చుకుని మన కాలానికి అన్వయించుకుంటే దానికి తప్పేమీ లేదు. ఆ రకంగా చేసుకోమని భగవంతుడు వెసులుబాట్లు కూడా ఇచ్చాడు. వీటిలో ప్రామాణికత ఉంది.
గీత అనేటటువంటిది ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా తినాలి, ఎలా పడుకోవాలి, ఎంతసేపు పడుకోవాలి, ఇవన్నీ కూడా మనకి నిత్య జీవితంలో మనకి కోడ్ ఆఫ్ కాండక్ట్, మన యొక్క ప్రవర్తనా నియమావళి. మనకి తల్లిదండ్రులు కొంతవరకు చెప్తారు, కానీ మనకి గురువులు వీటిలో ఉండేటువంటి లోటుపాట్లని, లోతుల్ని చెప్తారు. ఎందుకంటే అన్నీ ఇంట్లో తల్లిదండ్రులు చెప్పినవన్నీ చెవికి ఎక్కవు మనకి. మనకి స్వానుభవం అయితే కానీ మనకి సరైనటువంటి బుద్ధి రాదు. స్పీడ్గా వెళ్ళకూడదురా పడతావని అంటే ఏంటి నాకేంటని కలరెత్తుకుని వెళ్తారు. తీరా పడిన తర్వాత అయ్యో పాపం అప్పుడు బాధపడతారు, అయ్యో మనం ముందర వినలేదే అనేటువంటి పశ్చాత్తాపం కలుగుతుంది. మనం ఈ గీతాశాస్త్రాన్ని మనం పాతది పురాతనమైంది అని అనుకోకూడదు. ఎందుకంటే పురాతనానికి కాదు ఇది, సనాతనం. మన ధర్మాన్ని సనాతనం అంటారు. పురాతనానికి సనాతనానికి చాలా తేడా ఉంది. పురాతనం అంటే పాతబడేది అని అర్థం, సనాతనం అంటే ఎప్పుడు కొత్తగా ఉండేదని అర్థం. కాబట్టి ఇది సనాతనమైనటువంటి శాస్త్రం. అందుకనే ఈరోజు విదేశీయులు కూడా వాళ్ళ వాళ్ళ క్లాస్ రూముల్లో దీన్ని పర్సనాలిటీ డెవలప్మెంట్గా బోధిస్తున్నారు. దీనిలో krishna, అర్జునుడు అనేటువంటి పాత్రల్ని మనమే అనుకోవాలి. మన టీచరే krishna, మనమే అర్జునులు అని అనుకోవాలి. అలా అనుకుంటే బాగా వంటపడుతుంది మనకి. ఆయన ఏదో చెప్తున్నాడులే మనకేంటి అని అనుకుని నిర్లక్ష్య నిర్లక్ష్యంగా శ్రద్ధగా ఊరుకుంటే అంతంత మాత్రమే ఉంటుంది. కనుక జ్ఞానం అనే దానికి కావాల్సింది ఏంటంటే, ఇదివరకు అనేవారు భయభక్తులు, భయం భక్తి. భయం దేనికి ఉండాలి? పెద్దవాళ్ళ ఎందు భయం, అమ్మో తప్పు చేస్తే వాళ్ళు ఏమన్నా మనని అంటారేమో, తిడతారేమో, కొడతారేమో అనేటువంటి భయం ఉండవలసిందే. భక్తి అనేటటువంటి దేవుని ఎందు భక్తి, పెద్దల ఎందు భక్తి, ఇవి కూడా ఉన్నాయి. అందుకని భయభక్తులు అనేటటువంటి పూర్వం ఉండేది. ఇప్పుడు కాలానుగుణంగా ఇప్పుడు మారినటువంటి పరిస్థితుల్లో ఇవన్నీ తగ్గిపోయాయి. అయితే ఇందాక మనం అనుకున్నాం కురుక్షేత్ర రణరంగం, కురుక్షేత్ర యుద్ధభూమి. కురుక్షేత్ర యుద్ధభూమిలో మహాదారుణమైనటువంటి యుద్ధం జరిగింది కౌరవసేనకి పాండవసేనకి. అటువంటి యుద్ధం ఈవేళ లేదు కదండి, ఈవేళ భగవద్గీత ఎందుకు మాకు అంటే కాదు, యుద్ధం అంటే ఆనాడు కురుక్షేత్రమే కానక్కర్లేదు, ఈవేళ మనం ట్రాఫిక్లో వెళ్తుంటే ఆ యుద్ధం కంటే ఎక్కువగా ఉంది మనకి. ఒక వెహికల్ డ్రైవ్ చేసుకురావాలంటే ఎటువంటి పరిస్థితి ఉందో మీకు తెలుసు అందరికీ. కనుక ఈవేళ కూడా యుద్ధాలని పోలినటువంటి పరిస్థితులు ఉన్నాయి మనకి, ట్రాఫిక్లో ఉన్నాయి. తర్వాత నిరాశ నిస్పృహలు అనేటటువంటివి వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు మనకి. కుటుంబంలో ఉండేటువంటి సమస్యల వల్ల కావచ్చు, ఆర్థిక ఇబ్బందుల వల్ల కావచ్చు, అనేక రకాలు. అందరివి ఒకే రకంగా ఉండవు సమస్యలు. కనుక మనం ఎప్పుడు కూడా పెద్దల మాట ఎందు గౌరవించాలి, శాస్త్రాన్ని మనం పాటించాలి. శాస్త్రాన్ని ఎందుకు పాటించాలంటే ఆరోగ్య సూత్రాలు పాటిస్తే మనకే మంచిది కదా, అనారోగ్య అనారోగ్యం వస్తే బాధపడాల్సింది మనమే కదా. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నటువంటి యోగం ఏమిటంటే దీన్ని యోగాలన్నారు. యోగం అంటే లేని దాన్ని తెచ్చుకోవడాన్ని యోగం అంటారు. క్షేమం అంటే ఉన్నదాన్ని భద్రపరచుకోవడానికి క్షేమం అంటారు. అందుకని యోగక్షేమాలు అనేటువంటి పదం వాడేవారు ఇదివరకు. బాబు నీ యోగం బాగుందా, ఉద్యోగం లాంటివి ఏమైనా వచ్చాయా, ఆర్థిక లాభం కలిగిందా, ఉన్నవి సురక్షితంగా ఉన్నాయి కదా, భద్రంగా ఉన్నాయి కదా, ఏమీ పాడు చేయట్లేదు కదా అని ఇలా పెద్దవాళ్ళు అన్ని మంచి చెడ్డలన్నీ అడిగి ఏమైనా అవసరమైతే కరెక్షన్ చేసేవారు. వీళ్ళు కూడా పాపం పెద్దవాళ్ళు పెద్దవాళ్ళ మాట ఎందుకు గౌరవించి వినేవారు. కాబట్టి అప్పుడు ఎక్కువగా సమస్యలు ఉండేవి కాదు. ఈవేళ పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. కాబట్టి మనం ఈ రోజుల్లో మరింత జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. భగవద్గీతని నిత్య జీవితంలో ఏ రకంగా అన్వయించుకోవాలి? దీనిలో ఏమి చెప్పారు? అనుమానాలు పెట్టుకుని పనిచేయొద్దు అని చెప్పారు. అనవసరంగా అన్నిటికీ భయపడద్దు అని చెప్పారు. ధైర్యంగా ఉండండి అంటే మోరల్ కరేజ్ అంటారు, నైతిక ధైర్యం. మంచి పని చేస్తున్నప్పుడు మనకి మనం మంచి పని చేస్తున్నాం కదా అనేటటువంటి ఒక మంచి ధైర్యం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, ఆత్మవిశ్వాసం కలుగుతుంది. తప్పు చేస్తుంటే దోషం, గిల్టీ మైండ్ ఉంటుంది, ఎవరైనా ఏమైనా అంటారేమో, చూస్తారేమో అనేటువంటి ఇది ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మన ప్రవర్తనని సత్ప్రవర్తన, గుడ్ బిహేవియర్, ఆ గుడ్ బిహేవియర్ని అలవాటు చేసుకోవాలి. గుడ్ బిహేవియర్ అనేది ఎక్కడి నుంచి రావాలి? స్కూల్ స్కూల్ డేస్ నుంచి కూడా రావాలి, పాఠశాల సమయం నుంచి కూడా రావాలి. కనుక వీటిలన్నింటినీ కూడా మనం చక్కగా తెలుసుకుని మన జీవితంలో అన్వయించుకోవాలి. ఇక్కడ ఏమిటంటే ముఖ్యంగా ఎంతో మహావీరుడు, రెండు చేతులతో కూడా ఒకే మాట బాణాలు వేయగలిగినటువంటి ఆ యొక్క అర్జునుడు వరప్రసాద్. అతను పాశుపతాస్త్రం ఇచ్చాడు శివుడు ఆయన తపస్సుకు మెచ్చి. కాబట్టి అది ఎక్కడో కాదు, మన ఇంద్రకీలాద్రి మీద జరిగింది. ఆయన తపస్సు చేసినటువంటి అర్జునుడు తపస్సు చేసి పాశుపతాస్త్రాన్ని గెలుచుకున్నటువంటి చోటు ఇది మంది విజయవాడ. ఇంద్రకీలాద్రి ఇంద్రకీలాద్రి యొక్క మహత్యం అది. అర్జునుడు తపస్సు చేసి పాశుపతాస్త్రాన్ని సాధించినటువంటి చోటు. పశుపతి, పశుపతి అంటే ఈశ్వరుడు, ఈశ్వరుని యొక్క అస్త్రం కాబట్టి పాశుపతాస్త్రం అన్నారు అది. కాబట్టి ముఖ్యంగా అర్జునుడు ఎందుకు డీలా పడ్డాడు? వీరుడైనటువంటి వాడు. అతనికి రెండు వచ్చాయి. మనం చేసేటువంటి పని తప్పేమో, మరి ఆ తప్పేమో అనే సంగతి ముందు తెలియదా? వచ్చే ముందు మరి అక్కడ వరకు యుద్ధం చేయడంగా వచ్చాడుగా, వాళ్ళందరినీ చూసేటప్పటికి నీరు గారిపోయాడు. కాబట్టి ఇదేంటంటే ఒక మనస్సు, మనస్సు యొక్క స్థితి. ఎంత వీరుడైనా అంతే, ధైర్యం అనేటటువంటిది బక్కపలసగా ఉన్న మనిషిలో ఎక్కువ ధైర్యం ఉండొచ్చు, బాగా పుష్టిగా ఉన్న మనిషిలో పిరికితనం ఉండొచ్చు, చెప్పలేంది. ఇదంతా మనసుకు సంబంధించిన విషయం. ఆ మనస్సు ఎప్పుడు కూడా స్థిరంగా ఉండాలి. మనస్సు యొక్క సహజమైన లక్షణం ఏంటంటే చంచలంగా ఉంటుంది. అది ఎప్పుడు కూడా ఒక మాట ఒకటి, ఒక మాట ఒకటి అలా అలా మారిపోతూ ఉంటుంది క్షణ క్షణానికి. కాబట్టి మనస్సుని నిశ్చలంగా ఉంచుకోవడానికి ఏర్పరిచినటువంటి నియమాలే దీనిలోనూ. ఎలా ఆహారం తినాలి, ఎంత తినాలి, ఎప్పుడు తినాలి, ఎలా నిద్రించాలి, ఎంత నిద్ర అవసరం అనేటువంటివి ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా భగవద్గీత నుంచి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క అర్జునుడు ధను ధనుర్బాణాలని నేల మీద విడిచేసి, నేను ఇక యుద్ధం చేయను, నాకు విద్య నేర్పినటువంటి గురువులను చంపడమా, నా అన్నదమ్ములు వరుస అయ్యే వాళ్ళని చంపడమా, మేనమామలను చంపడమా, నాకు ఈ రక్తపు కూడొద్దు, ఇవాళ అందరిని చంపితే ఏమొస్తుంది, రాజ్యం వస్తుంది, కాబట్టి నాకు ఆ రాజ్యం అక్కర్లేదు, నేను బెచ్చమెత్తుకునైనా బతుకుతాను అనేటటువంటి ఒక దీనమైనటువంటి మాటలు మాట్లాడడం మొదలెట్టాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేశాడంటే, ఏమిటయ్యా నువ్వు ఇక్కడి వరకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇలా చేస్తే ఏమంటారు, నిన్ను పిరుగువాడనరా, నీకు ఎప్పుడు లేనటువంటి ఆడ మగ కానటువంటి స్థితి ఎక్కడి నుంచి దాపరించింది నీకు? ఈ టైంలో యుద్ధానికి వచ్చిన వాడు యుద్ధం చేయాలి, అంతేగాని వీరుడు అయి ఉండి, నువ్వు వీరుడు కాకపోతే అది వేరే విషయం, ఎవరు ఏమనరు, నువ్వు వీరుడు అయి ఉండి యుద్ధం మానేస్తే చిన్న కారణం, ఆ కారణం ఏమిటి? మన గురువులను చంపడమా, మేనమామలను చంపడమా, సోదరులను చంపడమా, ఇవన్నీ ముందు నీకు తెలుసు కదా, ఎందుకని ఇప్పుడు వీటిలన్నింటినీ అనుకుంటున్నావు అని కృష్ణుడు మందలిస్తాడు. మందలించిన తర్వాత ఆ మందలించే క్రమమే భగవద్గీత అంటారు. ఒక విధంగా కాదు, అనేక విధాలుగా చెప్తాడు. మనకు కూడా మంచి విషయం చెప్పడం చెడు విషయం ఇట్టే ఆకర్షణీయంగా ఉంటుందండి. మంచి విషయం గబుక్కుని చెవికి ఎక్కదు, అదేదో ఇప్పుడు చేదు మాత్ర వేసుకున్నట్టుగా ఉంటుంది మంచి విషయం. మనకి పనికొచ్చేదైనా సరే అది మనకి నచ్చదు. కాబట్టి అలా కాకుండా మంచి విషయాలని శ్రద్ధతోటి ఓర్పుతోటి వినాలి. ముందర వినడం నేర్చుకోవాలి, శ్రద్ధగా వినడం నేర్చుకోవాలి. నాకే అన్నీ తెలుసును అనే అహంకారం ఉంటే అణగారిపోతారు. ఇది ముఖ్యంగా నేడు యువత ముఖ్యంగా దీని పట్ల శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే ఈరోజు యువతకి ఉన్నటువంటి డిస్ట్రాక్షన్స్ అంటారు, అంటే అటు ఇటు డిస్టర్బ్ చేసేటటువంటి ప్రక్రియలు ఇదివరకు చాలా తక్కువగా ఉండేవి. మీరు సోషల్ మీడియా అనండి, మరొకటి అనండి, మరొకటి అనండి, అన్నీ ఎప్పుడు తప్పు కాదు, కొన్ని మాత్రం కొన్ని విపరీతాలు ఉంటున్నాయి. ఆ విపరీతాలని కూడా చాలా ఆకర్షణీయంగా ఒక గేమ్ గేమ్స్ అనండి, మరొకటి అనండి, మరొకటి అనండి, తర్వాత ఈ లోన్ యాప్స్ అనండి, ఇవన్నీ కూడా ఎటువంటి పరిణామాలు వస్తున్నాయి. పని మంచిదా చెడ్డదా అనేటటువంటిది దేన్ని బట్టి నిర్ణయిస్తారు? ఫలితాన్ని బట్టి నిర్ణయిస్తారు. ఆ ఫలితాలు ఎలా ఉంటున్నాయి మనం చూస్తున్నాం కదా. ఇతరులకు జరిగి ఇతరులకు జరిగినప్పుడు మనకు కూడా అలా జరుగుతుందేమో అని మనం జాగ్రత్త పడాలి. అది తెలివైన వాళ్ళ లక్షణం. కాబట్టి అశ్రద్ధగా ఎలా పడితే ఎలాగ సంచరిస్తే జీవితం కూడా అయోమయంగా తయారవుతుంది. కనుక చక్కటి లక్ష్యం ఉండాలి ప్రతి వాళ్ళకి. నేను ఇది అవ్వాలి, నేను ఇది సాధించాలి. ఈ సాధించాలంటే కష్టమైనా నష్టమైనా ఓర్చుకుని నేను దీనికోసం నిద్రాహారాలు మానైనా సరే నేను సాధిస్తాను అనేటువంటి అంత పట్టుదల ఉంటే తప్ప ఇవి రావు. ఒక మాట వచ్చిన తర్వాత పోవు. కానీ అవి నేర్చుకునే వరకు మాత్రం ఆ యొక్క క్రమశిక్షణలో శిక్షణ అన్నారు. శిక్షణ అనే మాటలోనే శిక్ష ఉంది, బాధ్యత అనే మాటలోనే బాధ ఉంది. కాబట్టి ఉన్నప్పటికీ కూడా మనం ఓర్చుకుని మనం దాన్ని నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కనుక కృష్ణుడు ఇక్కడ అర్జునుడి యొక్క రథానికి సారథిగా ఉండడానికి అంగీకరించి వచ్చాడు. అతను బావ కూడా అవుతాడు కృష్ణుడు, కృష్ణుడికి బావమరిది అవుతాడు విజయుడు అర్జునుడు. అలాగే మరి కృష్ణ పరమాత్మ సాక్షాత్తు కృష్ణస్తు భగవాన్ స్వయం అన్నారు. కృష్ణుడు సాక్షాత్తు భగవానుడే, మానవావతారంలో ఉన్నటువంటి భగవంతుని యొక్క స్వరూపం. కనుక ఆయన అందరూ చూసిన వాళ్ళందరూ ఈయనకి రెండు కాళ్ళు రెండు చేతులు ఉన్నాయి కదా, మామూలుగా ఆయన కూడా మనలాంటి వాడే అని చాలామంది పొరబడ్డారు. ఆ కాలంలో వాళ్ళు కూడా పొరబడ్డారు. వాళ్ళ నెత్తి మీదకి వచ్చే వరకు వాళ్ళకి తెలియలేదు. కాబట్టి ముఖ్యంగా ఏంటంటే పెద్దలు చెప్పినప్పుడు వినడం నేర్చుకోవాలి. శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినప్పుడు ఎన్ని విధాలుగా చెప్పాడు. నయాన చెప్పాడు, భయాన్ని చెప్పాడు, అపహాస్యం చేసి చెప్పాడు. మంచి కోసం ఏదైనా చెయ్యాలి. ఒక మాట పిల్లల్ని కూడా దెబ్బేస్తాం మనం, మంచి కోసం. వాళ్ళు నడవడి కరెక్ట్గా ఉండాలి. తప్పు చేస్తే శిక్షిస్తే భయం పడుతుంది, భయం వల్ల వాళ్ళు చేయడం మానేస్తారు. అలాగే కనుక మనకి ఎప్పుడు కూడా కఠినమైనటువంటి పరిస్థితులు, యాడ్వర్స్ సర్కమస్టాన్సెస్, ఆపోజిట్ సిచ్యువేషన్స్, ఇవన్నీ మనకి పాఠాలు నేర్పుతాయి ప్రతి వారికి. మంచిగా అన్నీ చక్కగా సవ్యంగా ఉన్నప్పుడు వాటి నుంచి మనం ఎంజాయ్ చేయడం తప్పితే నేర్చుకునేది ఏమి ఉండదు. కానీ జీవితంలో మంచి పాఠాలు ఎప్పుడు కూడా కష్టపడిన వాళ్ళకే వస్తాయి. కష్టపడేటటువంటి ఆ నేచర్ అలవాటు చేసుకోవాలి. అయితే ఎందుకని యుద్ధం చేయమంటున్నాడు అర్జునుడిని? యుద్ధం చేయడంలో ఇంతమంత హింస జరుగుతుంది కదా, సాక్షాత్తు భగవానుడు అంటున్నారు శ్రీకృష్ణుడు. మరి అర్జునుడిని హింస చేయమని చెప్పడం తప్పు కదా. గురువులను చంపమంటున్నాడు, మేనమామలను చంపమంటున్నాడు, సోదరులను చంపమంటున్నాడు, ఎంత దారుణం ఇది అని అంటే అధర్మం, అధర్మం చేశారు. అధర్మం ఏ స్థాయికి చేశారంటే క్షమించరాని స్థితికి వెళ్ళేలాగా చేశారు.
కాబట్టి అప్పుడు ఇంకా మామూలుగా ఇంకా సమాధాన భేద దండోపాయాలు అంటారు. ఇంకా దండోపాయం తప్ప మిగతావేమీ పనిచేయ, మంచి మాటలు పనికిరావు. కనుక ఎప్పుడైతే అలా నేల మీద కూర్చుండిపోయిన యుద్ధం చేయనన్నాడో అతన్ని రెచ్చగొట్టి మళ్ళీ విల్లంబులు పడేలా చే పట్టుకునేలా చేశాడు. దానికోసం భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలు చెప్పాడు. అవన్నీ నెమ్మదిగా మనం చెప్పుకుందాం. ఇదంతా దానికి ఒక ఇంట్రొడక్షన్ లాంటిదనమాట, పరిచయ వాక్యాలు ఇవన్నీ. అయితే ఇప్పుడు మనం చెప్పుకునేటటువంటిది సాంఖ్యయోగం అంటారు. సాంఖ్యం అంటే జ్ఞానం. సాంఖ్యం అని ఎందుకన్నారంటే సంఖ్యతో కూడుకుని ఉన్నది. అంటే దీనిలో ఇరవై నాలుగు తత్వాలు ఉన్నాయి. ప్రకృతిలో ఇరవై నాలుగు తత్వాలు ఉన్నాయి. ఈ ఇరవై నాలుగు కూడా ఆత్మ అనాత్మ అని రెండు ఉన్నాయి. ఆత్మ కాని వాటిని అనాత్మ అంటారు. ఈ ఇరవై నాలుగు తత్వాలు కూడా మనలో ఉన్నటువంటి ఇరవై నాలుగు తత్వాలు ఏవైతే ఉన్నాయో ప్రకృతిలోంచి మనకు వచ్చినటువంటివి, ఇవన్నీ కూడా అనాత్మ, ఆత్మకి సంబంధం లేనటువంటివి, ఆత్మను పాడు చేసేవి. ఆత్మ పదార్థం మాత్రం ఒకటే ఉంది. ఈ ఆత్మ అనాత్మ అనేది ఏదో మనకు తెలిస్తే తప్ప మనకి మంచి నడవడిక అలవడదు. కాబట్టి ముఖ్యంగా ఈ అనాత్మ రూపాలు ఏమైతే ఉన్నాయో వీటిని, ఇవి ఇది అనాత్మ పదార్థం అని తెలుసుకుని, వాటిని పెద్దల నుంచి తెలుసుకుని, శాస్త్రాల నుంచి తెలుసుకుని దాన్ని వదిలిపెట్టి ఆత్మ పదార్థం ఏది ఉందో దాన్ని తెలుసుకోవడానికి మనం ఉపయోగపడాలి. ఎలా తెలుసుకోవాలి? ఇది కేవలం పుస్తకాలు చదివితే వచ్చేటువంటి జ్ఞానం కాదు, ప్రాక్టికల్ నాలెడ్జ్ కావాలి. ఇక్కడ పుస్తకాల్లో చక్కగా రాసి ఉంటాయి, అవన్నీ చదవడానికి బాగుంటాయి, వినడానికి బాగుంటాయి. కానీ అవి అర్థం అవ్వాలి, ఆచరణలో పెట్టాలి. ఆచరణలో వచ్చినప్పుడే అనుభవం వస్తుంది, అనుభవం వచ్చినప్పుడే ఉపయోగపడుతుంది. కనుక ఈ యొక్క అధ్యాయంలో ప్రధానమైనటువంటి ఈ సాంఖ్యయోగంలో ఇది రెండవ అధ్యాయం. మొదటి అధ్యాయం అంతా కూడా వీరుల పేర్లు ఇవన్నీ ఉన్నాయి. ఎవరెవరు ఉన్నారు అక్కడ, అవతల కౌరవ సేనలో ఎవరు ఉన్నారు, పాండవ సేనలో ఎవరు ఉన్నారు, ఇవన్నీ ఈ వివరాలు ఉన్నాయి. ఇక్కడ మాత్రం తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదన. అంటే ఇక్కడ ఏంటంటే కృష్ణుడు అర్జునుడికి చెప్పాడనే మనం అనుకుంటున్నాం, కానీ ధృతరాష్ట్రుడు అడిగిన ప్రశ్నకి సంజయుడు జవాబుగా చెప్తున్నాడు. కృష్ణుడు అర్జునుడు ఇలా మాట్లాడుకున్నారు, కృష్ణుడు ఇలా అన్నాడు, అర్జునుడు ఇలా అన్నాడని ధృతరాష్ట్రుడికి ధృతరాష్ట్రుడికి అంటే అంధరాజు, అంధరాజు అయినటువంటి ధృతరాష్ట్రుడికి సంజయుడు ఆయన మంత్రి చెప్పాడు. ఆ యుద్ధానికి వెళ్ళొచ్చి అదృశ్య రూపంలో వెళ్ళి ఆయనకి అదృశ్యమైనటువంటి శక్తి ఇచ్చారు. ఎవరికీ కనపడకుండా చూసి వచ్చేటువంటి శక్తి, ఎవరికి కనపడకుండా వినేటువంటి శక్తి అతనికి వరంగా ఇచ్చి యుద్ధభూమిలోకి పంపించి ఏమైందో తెలుసుకుని ధృతరాష్ట్ర మహారాజుకి చెప్పమన్నారు. ఆ రకంగా అతను వెళ్ళి వచ్చి అవన్నీ చెప్పడం మొదలుపెట్టాడు. అంటే ధృతరాష్ట్ర మహారాజుకి సంజయ మంత్రి చెప్పినటువంటి krishna అర్జున సంవాదాన్ని మనం చెప్పుకుంటున్నాం. అంటే కానీ కృష్ణుడు అర్జునుడు డైరెక్ట్గా మనం చెప్పుకుంటున్నట్టు కాదు. ఇక్కడ ధృతరాష్ట్రుడు అడిగాడు ఏం జరిగిందని. ఆయన ఆయన ఎవరికీ కనపడకుండా వెళ్ళి చూసి వచ్చాడు వరప్రసాదం వల్ల. చూసి వచ్చి ఇలా ఇలా జరిగిందని చెప్తున్నాడు. అది ఇక్కడ విషయం. కాబట్టి అర్జునుడు ఏం చేశాడు? అతని యొక్క మానసిక వ్యధని చెప్పాడు. మనకి ఆత్మీయులైనటువంటి వాళ్ళకి మన కష్టాలు చెప్పుకుంటూ ఉంటాం. వాళ్ళు తీరుస్తారని కాదు, మనకు కొంచెం ఊరట కలుగుతుంది వాళ్ళకి చెప్పుకోవడం. అయ్యో పాపం అలాగా ఎంత కష్టం వచ్చింది నీకు అంటారు. వాళ్ళు తీర్చినా తీర్చకపోయినా ఆ మాట కొంచెం మనకి ఒక ఊరట ఇస్తుంది. అలాగే కానీ కృష్ణుడు అర్జునుడు ఎలాంటి వాడు కాదు. అర్జునుడు సరైన శిష్యుడు, కృష్ణుడు సరైన గురువు. ఎలా చెప్పి అతని చేత చేయించాలో కృష్ణుడికి తెలుసు. అయితే ఇది అర్జునుడికి ఒక్కడికే వచ్చిన పరిస్థితి కాదు. అలాంటి పరిస్థితి మనం అందరం అర్జునులమే అనుకోవాలి. మన మనస్సు పాడైనటువంటి టైంలో మనందరం అర్జునులాంటి వాళ్ళమే. మనకొక కృష్ణుడిలాగా ప్రబోధం చేసేటువంటి వ్యక్తి మన పక్కవాడు టీచర్ అవ్వచ్చు, ఫ్రెండ్ అవ్వచ్చు. కాబట్టి అవి పేర్లు సింబాలిక్ అనమాట అవి. అంతేగాని మనకి మనకి చక్కగా మన మధ్యలోనే అనేక మంది మన మన మేలు కోరేవాళ్ళు ఉంటారు. ఎవరు మన మేలు కోరేవారు ఎవరు కాదనేది తెలుసుకోవడానికే మనం విచక్షణ ఉపయోగించాలి. విచక్షణ అంటే ఏది మంచిది ఏది చెడ్డ, ఏది నిజం ఏది కాదు అని తెలుసుకునేటటువంటి బుద్ధి సూక్ష్మతని విచక్షణ అంటారు. ఆ విచక్షణ అలవాడాలంటే మనం ఈ లక్షణాలన్నీ అలవర్చుకోవాలి. ఈ లక్షణాలు పెద్దల యందు గౌరవం, దేవుడి యందు భక్తి, ఇటువంటివన్నీను, చిన్నపిల్లల యందు ప్రేమ, స్నేహితుల యందు అనురాగం, ఇవన్నీ. సరే, దీనిలో ఈ మానసిక వ్యధన శ్రీకృష్ణ పరమాత్మకి చెప్పగానే దానికి నివారణోపాయం ఆయన చెప్తారు. ఆత్మ అంటే దాని స్వరూపం ఎలా ఉంటుంది నాయన? నువ్వు అనాత్మని ఆత్మ అనుకుంటున్నావు, అక్కర్లేనివి అవసరమయ్యేవి అనుకుంటున్నావు, అవసరమయ్యేవి అక్కర్లేనివి అనుకుంటున్నావు. ఇది నీవు చేస్తున్నటువంటి పొరపాటు, నీ ఆలోచనలో ఉండేటువంటి తప్పిది, తప్పు నిర్ణయం. కాబట్టి కర్త రాజుగా నీ కర్తవ్యం ఏమిటి? శిక్షించడం, అధర్మం చేసిన వాడిని శిక్షించడం. వాడిని బంధువు కావచ్చు, జడ్జి గారి బంధువే, తప్పు చేస్తాడు ఊరుకుంటాడు ఆయన? అవసరమైతే ఉరి శిక్ష కూడా వేయవలసి ఉంటుంది. నా బంధువు కదా, నా స్నేహితుడు కదా అనుకోవడానికి వీల్లేదు జడ్జి, సరైన జడ్జి అయితే. కాబట్టి ఇది కూడా అంతే. కనుక నువ్వు క్షాత్రధర్మం, వాళ్ళు మీ పట్ల అధర్మాన్ని ఇంత అంత అని చెప్పడానికి వీల్లేనంత అధర్మాన్ని చేశారు కాబట్టి మీరు సహించారు. సహించి ఇంక ఇప్పుడు అది స్థాయి మించిపోయింది. ఆ స్థాయి మించిపోయిన తర్వాత ఇంక ఇప్పుడేమీ మాటలు సరిపోవు, దానికి ఏం చేయాలో చర్య కర్తవ్యం చేయాల్సిందే. కాబట్టి వాళ్ళని సంహరించు నువ్వు. క్షాత్ర ధర్మాన్ని అనుసరించి యుద్ధం చేయవలసిన ఆవశ్యకత. నువ్వు క్షత్రియుడివి, క్షత్రియుడికి యుద్ధం చేయడం ధర్మం, బ్రాహ్మణులకి మంత్రాలు చదవడం ధర్మం, వైశ్యులకి వ్యాపారం చేయడం ధర్మం, రైతులకు వ్యవసాయం చేయడం ధర్మం. ఇలాగ వర్ణ వ్యవస్థ ఏర్పరిచారు మన వాళ్ళు. నిష్కామ కర్మయోగ ప్రతిపాదన.
ఇక్కడ ముఖ్యమైన గొప్ప విషయం ఏంటంటే నిష్కామం. కామం అంటే ఏమిటి? కోరిక. కోరిక అంటే మామూలుగా మనం అనుకునే కామం, స్త్రీవాంఛ మాత్రమే కామం కాదు. సంస్కృతంలో ఆ అర్థాలు వేరేగా ఉంటాయి. కామం అంటే కోరిక, ప్రతిదాన్ని కూడా కామం అనొచ్చు. కనుక కేవలం స్త్రీకి సంబంధించిన కోరికను మాత్రమే కామం అనడానికి వీల్లేదు. ఏ కోరికనైనా కామం అనొచ్చు సంస్కృతంలో అర్థం ప్రకారం. కాబట్టి నిష్కామం, కామం అంటే కోరికతో ఉండేది ఆలోచన, నిష్కామం అంటే కోరిక లేని పని. మనం ఒక కర్తవ్యంగా చేసేటప్పుడు దీనివల్ల మనకేమొస్తుంది? ఇది మన డ్యూటీ కాబట్టి చేస్తాం, మనం చేయాలి కాబట్టి చేస్తాం. పిల్లల్ని ఎందుకు పెంచాలంటే కన్నావు కాబట్టి పెంచాలి, కనకపోతే ఆ క్వశ్చన్ లేదు. కన్నావు కనుక పెంచాలి. పెంచాలంటే నువ్వు ఏదో ఒక వృత్తో వ్యాపారం ఏదో ఒకటి చేయాలి, వాళ్ళని చక్కగా చదివించి పైకి తీసుకురావాలి, విద్యాబుద్ధులు నేర్పించాలి. ఇదంతా తల్లిదండ్రులు తల్లి తల్లిదండ్రులకు బాధ్యత. కాబట్టి మరి కేవలం సంసారం అనే దానిలో స్త్రీ వాంఛ అనేటటువంటిది ఒక్కటే కాదు, గృహస్థు గృహస్థాశ్రమం అన్నారు దాన్ని కూడా. గృహస్థు అంటే ఏమిటి? హౌస్ హోల్డ్ అంటారు ఇంగ్లీష్లో. ఈ హౌస్ హోల్డ్స్ అంటే మనందరం మ్యారేజ్ అయిన వాళ్ళందరూ కూడా హౌస్ హోల్డ్స్ కింద లెక్కే. మనందరం గృహస్థాశ్రమాన్ని నిర్వర్తిస్తున్నట్లు లెక్క. కేవలం సన్యాసులు ఆశ్రమాలే కాదు, మన ఇల్లు కూడా ఒక ఆశ్రమం లాంటిదే. దాన్ని అలా మలుచుకోగలిగితే, మలుచుకోవడం అంటే అక్కడ అవన్నీ తీసుకొచ్చి లేళ్ళు దుప్పులు అవన్నీ పెట్టక్కర్లేదు మనం. కానీ మన ఆలోచన విధానంలో సాత్విక ఆలోచన ఉండాలి. కోపతాపాలు తగ్గించుకోవాలి, కోపతాపాలు వచ్చే ఆహారాన్ని తగ్గించుకోవాలి. బాగా ఎక్కువగా ఆహారాన్ని తినకూడదు, మితాహారాన్ని తినాలి. ఆ తినే ఆహారం బలమైనది అయి ఉండాలి, మంచి ఆలోచన ఇచ్చేటువంటిది అయి ఉండాలి. నిద్ర కూడా అతిగా పోకూడదు. అతిగా తినడం, అతిగా నిద్రించడం ఇవన్నీ కూడా ఒంటికి మంచిది కాదు. ఎందుకంటే వాళ్ళ వల్ల ఇంటికి ఉపయోగం లేదు, సమాజానికి ఉపయోగం లేదు. సోమరిపోతు వల్ల ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ సోమరితనాన్ని ఇస్తాయి. ఏ ఆహారం ఏ యొక్క లక్షణాన్ని ఇస్తుంది, ఇవన్నీ తెలుసుకుని చేయాలి. నీకు తెలియకపోతే పెద్దల్ని అడిగి తెలుసుకోవాలి. మొట్టమొదటి ఏం చేశాడు దీని వెనకాల అధ్యాయంలో, ఇదిగో ఇది కౌరవుల సైన్యం, ఇది మన సైన్యం, ఇదిగో ఈ రెండింటి మధ్య నేను రథాన్ని ఆపు చేస్తున్నాను, నువ్వు ఎవరెవరున్నారు చూసి ఎవరెవరితో యుద్ధం చేయాలో నువ్వు నిర్ణయించుకో, నువ్వు వీరుడు కాబట్టి అని అన్నాడు. అన్నప్పుడు ఇతనికి ఏమో అనుకోకుండా అక్కడ ఎమోషన్, సెంటిమెంట్ వచ్చేసింది. అంటే మిస్ప్లేస్డ్ థింకింగ్ అంటారు దాన్ని. అంటే ఒక చోట రాకూడని ఆలోచన, రాకూడని స్థలంలో రాకూడని ఆలోచన. ఇప్పుడు ఫర్ ఎగ్ ఒక ఉదాహరణకు చెప్పుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక స్టూడెంట్ చక్కగా ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అయ్యి ఎగ్జామినేషన్లో రాయడానికి వెళ్ళాడు అనుకోండి, హాల్లోకి వెళ్ళిన తర్వాత చక్కగా చదివాడు, రాయగల సమర్థుడే. అవును, మా అమ్మ ఏం చేస్తుందో ఇప్పుడు, నేను వచ్చేప్పుడు మా అమ్మ నాన్న దెబ్బలాడుకున్నారు కదా, ఇప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళు, దెబ్బలాట పెద్ద అయిందా ఏమైంది అనే ఆలోచన వచ్చింది అనుకోండి. వాడు రాయ వాడు పరీక్ష సరిగా రాయగలడా? అంటే రాకూడని చోట రాకూడని సమయంలో తప్పు ఆలోచన రాకూడదు. ఎందుకంటే దాన్ని నువ్వేం చేయలేవు కదా, నువ్వు వెళ్ళి ఏమి ఆపలేవు కదా. ఏమైనా జరిగితే కీడు నువ్వు వెళ్ళకముందు వెళ్ళకముందే జరుగుతుంది కూడాను. కనుక నీ డ్యూటీ, నువ్వు నీ విద్యార్థిగా నీ కర్తవ్యం ఏంటంటే చక్కగా చదివావు, ఎగ్జామినేషన్ హాల్లో పరీక్ష రాయడం చక్కగా. మీరు ఇంతవరకు నా యొక్క ప్రసంగాన్ని శ్రద్ధాభక్తులతో విన్నందుకు సంతోషం. దీనిలో ఏ కొంత మీరు ఆచరించగలిగినా అన్నీ అక్కర్లేదు, మీకు నచ్చింది ఏదో ఒకటి ఆచరించవచ్చు. దానివల్ల నాకు కూడా పుణ్యం కలుగుతుంది, మీకు మేలు జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. శుభం భూయాత్.